వాటికి అనుగుణంగా బస్సును నడుపుతూ,
వాటికి అనుగుణంగా బస్సును నడుపుతూ,
వాటికి అనుగుణంగా.
ఇక ఒక ఆమె మూడు పిల్లలు వెళ్ళైంది, ఇక పుట్టింటికి పోతాను పోతాను, తీరా చూస్తే రూపాయి లేదు, బస్ కిరాయి లేదు, సకంగా వస్తాను. కాబట్టి ఓ చక్కటి పథకం మహాలక్ష్మి పథకం. మరి ఒక సంవత్సరం లోపలనే 116 కోట్ల మంది మహాలక్ష్మి పథకం ద్వారా ప్రయాణం చేశారు మన అక్కలు, మన చెల్లెళ్ళు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి మహిళా సోదరి మనందరూ కూడా. అదేవిధంగా 4000 కోట్ల రూపాయలు ఆదా అయింది వాళ్ళకు, ఏది టికెట్ కొనకుండా మరి జీరో టికెట్ ద్వారా వారు ప్రయాణం చేసినందుకు ఓ చక్కటి పథకం మహాలక్ష్మి పథకానికి ఒకసారి సపోర్ట్ కొడదామా? చక్కటి పథకం కదా. ఓ బస్సు ఎక్కడ ఎక్కి బస్సు ఎక్కడ దిగినా,
ఎక్కడ ఎక్కి బస్సు ఎక్కడ దిగినా,
బస్సు ఎక్కడ ఎక్కి బస్సు ఎక్కడ దిగినా,
బస్సు ఎక్కడ ఎక్కి బస్సు ఎక్కడ దిగినా,
ఏ పల్లెల నుండి ఏ జిల్లాకు పోయినా,
ఏ పల్లెల నుండి ఏ జిల్లకు పోయినా,
ఆర్టీసీ బస్సులో ఓ అక్కలారా మీకు ఉచిత ప్రయాణం మా తల్లులారా.
ఆర్టీసీ బస్సు ఓ అక్కలారా మీకు ఉచిత ప్రయాణం ఓ చెల్లులారా.
ఆర్టీసీ బస్సులో ఓ అక్కలారా మీకు ఉచిత ప్రయాణం మా తల్లులారా.
ఆర్టీసీ బస్సు ఓ అక్కలారా మీకు ఉచిత ప్రయాణం ఓ చెల్లులారా.
హన్మకొండ నుండి హైదరాబాదుకు పోయినా,
హన్మకొండ నుండి హైదరాబాదుకు పోయినా,
వరంగల్లో నుండి హైదరాబాదుకు పోయినా,
వరంగల్లో నుండి హైదరాబాదుకు పోయినా,
మంగపేటకు పోయినా మందమర్రికి పోయినా,
మంగపేటకు పోయినా మందమర్రికి పోయినా,
మంగపేటకు పోయినా మందమర్రికి పోయినా,
మంగపేటకు పోయినా మందమర్రికి పోయినా,
ఆర్టీసీ బస్సులో ఓ అక్కలారా మీకు జీరో టికెటే మా తల్లులారా.
ఆర్టీసీ బస్సు ఓ అక్కలారా మీకు జీరో టికెటే మా చెల్లెలారా.
ఆర్టీసీ బస్సులో ఓ అక్కలారా మీకు జీరో టికెటే మా తల్లులారా.
ఆర్టీసీ బస్సు ఓ అక్కలారా మీకు జీరో టికెటే మా చెల్లెలారా.
వేములవాడకు పోయినా భద్రాచలము పోయినా,
వాడకు పోయినా భద్రాచలము పోయినా,
వేములవాడకు పోయినా భద్రాచలము పోయినా,
వాడకు పోయినా భద్రాచలము పోయినా.
కొండగట్టుకు.